ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సైబర్ నేరాలపై మరియు ట్రాఫిక్ రూల్స్ పై ఎస్ఐఎల్ సంపత్ కుమార్ విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ సంపత్ కుమార్ మాట్లాడుతూ రోజురోజుకు కొత్త పుంతలు తొక్కుతున్న సైబర్ నేరాల పట్ల విద్యార్థులు, ప్రజలు అవగాహన కలిగి ఉండాలని, సోషల్ మీడియాలో వస్తున్న అనేక వెబ్సైట్ల ద్వారా సైబర్ నేరగాళ్లు నేరాలకు పాల్పడుతున్నారని, సెల్ ఫోన్లో వచ్చే లోన్ యాప్ల జోలికి పోవద్దని సూచించారు. నేటి యువత చెడు అలవాట్లకు బానిసలై చివరకు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, మంచి నడవడికపైనే జీవితం ఆధారపడి ఉంటుందన్నారు. ప్రజలు తమ వ్యక్తిగత బ్యాంకింగ్ వివరాలు అపరిచితులతో పంచుకోవద్దని సూచించారు. ఫోన్లలో O T P, O L X, Paytm, Google Pay, PhonePe కేవైసీలను update చేయమని వచ్చే మెసేజ్లకు స్పందించకూడదన్నారు. సైబర్ నేరాలకు గురైనప్పుడు ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నంబర్కు డయల్ చేయాలన్నారు. Cell phone driving, triple riding, helmet లేకుండా driving, drunk and drive, licence లేకుండా డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. జరిమానా విధించడంతో పాటుగా జైలు శిక్ష పడుతుందని హెచ్చరించారు. అలాగే వాహనానికి సంబంధించిన అన్ని పత్రాలు సక్రమంగా ఉండేలా చూసుకోవాలన్నారు. మైనర్ విద్యార్థులు మోటార్ వెహికల్ నడపరాదన్నారు.
ప్రకాశం జిల్లా ఎస్పీ గారి నుండి గౌరవ ఐపీఎస్ దామోదర్ సార్ ఐపీఎస్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు మార్కాపురం ఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు నేను మన జడ్పిహెచ్ స్కూల్ పొల్లచెరువులో ఒక డ్రైవ్ నిర్వహించడం జరిగింది. సైబర్ క్రైమ్స్ మరియు రోడ్డు యొక్క నియమ నియమావళులు, అదేవిధంగా ఉమెన్ సేఫ్టీ గురించి, దాంతోపాటు మనకు ఉన్నటువంటి ఈ యొక్క వీటి మీద మేము అవగాహన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండాలా. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో సైబర్ నేరాలు అనేది కొత్త పుంతలు తొక్కుతూ ఉన్నది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరూ మోసపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి దానిపై కొంత అవగాహన ఏర్పరచుకోవడం చాలా అవసరమని భావించి ఈరోజు దాని గురించి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాంతోపాటు ప్రతి ఒక్కరూ వాహనం నడిపేటప్పుడు దానికి సరైన నియమాల పత్రాలు కానీ, దానికి సంబంధించిన వాహన వాహనానికి సంబంధించిన ఏదైనా సరే రూల్స్ అనేవి ఏవైతే ఉంటాయో హెల్మెట్ ధరించడం కానీ, తాగి బండి నడపడం విషయం మాత్రం కొంచెం అవగాహన ఉండాలి. ఎందుకంటే దేశంలో ఎక్కువ మంది మన రోడ్డు యొక్క యాక్సిడెంట్ ద్వారా చనిపోతున్నారని చెప్పేసి మన యొక్క నివేదిక తెలియపరుచున్నది. అందులో భాగంగానే ప్రతి ఒక్క పౌరుడికి రోడ్డు యొక్క భద్రత మీద అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు తెలియజే తెలియజేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు దాని విషయం మీద మేము ఈ యొక్క అవగాహన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. మరొక విషయం ఏంటంటే మనకి స్త్రీ యొక్క గౌరవాన్ని మనం కాపాడుకోవడం మన యొక్క ప్రథమ బాధ్యత, దేశ పౌరుడిగా మన యొక్క ప్రథమ బాధ్యత. కాబట్టి అటువంటి స్త్రీల పట్ల మనం మర్యాదగా ఉండాలా. అదేవిధంగా వాళ్ళ అగౌరవపరిచే విధంగా మాట్లాడటం కానీ, వాళ్ళ విషయంలో కొంచెం చెడు కలిగి ఉండటం కానీ అది నేరం అని చెప్పేసి వాళ్ళ యొక్క సేఫ్టీ అనేది ఏ విధంగా తీసుకోవాలా, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయితే ఏ విధంగా ఉండాలనే విషయం మీద కొంచెం అవగాహన ఏర్పడడం జరిగింది. అందుకని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క నియమాలను పాటించి మండలంలో శాంతి విఘాతం కలగకుండా పోలీసు వారు సహకరిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారం.